Hello friends, welcome back to our channel. అయోధ్యలో హనుమాన్ దర్శనం భారతదేశాన్ని ఆశ్చర్యపడేలా చేసింది. అయోధ్యలో ఇటీవల అసాధారణ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు బయటపడుతున్నాయి. అయితే గుడి చుట్టూ వేల సంఖ్యలో కోతులు కనిపిస్తున్నాయి. ఈ ఘటనను శ్రీరామ మందిర నిర్మాణానికి ప్రజలు అనుసంధానం చేస్తూ ప్రధానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మందిరం నిర్మించడానికి ప్రధాని మోదీ గారే అని మీరు అనుకున్నట్లయితే వీడియోని లైక్ చేయండి. అలానే మీరు రాముడి భక్తులైతే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొందరు ఈ సంఘటనలు చెడు శకునాలని నమ్మితే, మరికొందరు చుట్టూ సజీవ దేవతలు మరియు దేవతలు ఉన్నారని భావిస్తూ ఉన్నారు. 1998 నాటి ఒక అసాధారణ సంఘటన బయటపడింది. ప్రజలు హనుమాన్ ఆలయాన్ని సందర్శించిన తర్వాత ఆలయం సమీపంలో అనుమానాస్పద మోటార్ బైక్ను పోలీసు అధికారి గమనించారు. అందులో ఓ వింత పొడిని పోలీసులు గుర్తించారు. వారు బాంబు బెదిరింపును అనుమానించారు మరియు బాంబు నిర్వీర్యం నిపుణుడు ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రాను పిలిచారు. సమయం మించిపోవడంతో గుడి దగ్గర ఓ కోతి చిక్కుకున్నట్లయింది. అద్భుతం ఏంటంటే బాంబు టైమర్ కేవలం 3 సెకండ్లు మిగిలి ఉండగానే ఆగిపోయింది. ఆంజనేయుడు స్వరూపంగా భావిస్తున్న కోతి భక్తులను రక్షించేందుకు జోక్యం చేసుకున్నట్లు ఆ తర్వాత వెల్లడైంది. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా కోతితో ఎన్కౌంటర్ మరియు అద్భుత సంఘటన యొక్క కథ 2023లో విడుదలైన ఇన్స్పెక్టర్ అవినాష్ అనే చిత్రంలో చిత్రీకరించారు. ఇవాళ వీడియో, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.